దేవుడు కొన్ని ఆరోగ్య సూత్రాలు రాశాడు. దేవుడు కొన్ని ఆరోగ్య సూత్రాలు రాశాడు. చూద్దామా ఏంటో. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయము, యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
జలములు
నీళ్ళట నీళ్లు, జలములు నీళ్లు రాళ్లను అరగ అరగ అరగదీయును.
రాళ్లను అరగదీయును అరగదీయును తీయును.
మీరనుకుంటారు వర్షాలు పడి కొండల మీద రాళ్ళు అలా దొర్లి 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 అరిగిపోతున్నాయని, అదొకటే గుర్తుంచుకుంటారు. మనుషుల్లో కూడా రాళ్ళుంటాయి. ఎక్కడుంటాయి? కిడ్నీల్లో అండి. మనుషుల్లో రాళ్ళు ఎక్కడుంటాయి? స్టోన్స్ అంటాడు ఇంగ్లీష్లో. మాంసాలు విపరీతంగా తిన్నారనుకోండి, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మీ కిడ్నీస్లో రాళ్ళు పుడతాయి, రాళ్ళు ఫ్రేమ్ అవుతుంటాయి. ఏ రాళ్ళు? భూమి మీద ఉన్న రాళ్ళు లాంటి రాళ్ళు కావు అవి. చెడు అంతా మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు అది రాయిలా అలాగా పెద్దదవుతుంటుంది. రాళ్ళు పెద్ద సైజులు చెప్తారు, ఇన్ని మిల్లీమీటర్లు ఇన్ని మిల్లీమీటర్లు రాయలు ఉన్నాయి, ఇన్ని మిల్లీమీటర్లు రాయి ఉంది. అందుకప్పుడు ఈ లేజర్ ద్వారా కరిగించడం కానీ, ఆపరేషన్ చేసి కోసేయటం కానీ తీసేయటం కానీ చేస్తారు. ఇప్పుడు మనం ఏ రాళ్ళు గురించి ఆలోచిద్దాం? కొండ మీద ఉన్న రాళ్ళు ప్రవాహాలకు అరిగిపోతాయని మీరు చిన్నప్పుడు నేర్చుకున్నారు. కానీ మీ కిడ్నీల్లో ఉన్న రాళ్ళు కూడా మీరు ఎక్కువ నీళ్లు తాగాలి అంటాడు డాక్టరు. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డాక్టరు ఈ మాటలు చెప్పినప్పుడు ఎవరైనా విన్నారా? వింటే చెయ్యెత్తండి. Very good. అమ్మా అయ్యా, మీ కిడ్నీలో రాళ్ళున్నాయి కనుక మీరు ఏమి ఎక్కువ తీసుకోవాలి?
వాటర్.
నీళ్లు ఎక్కువగా తీసుకోండి. నీళ్లు ఎక్కువ తాగండి, మాటి మాటికి నీళ్లు తాగండి. ఆ తాగటం వల్ల ఏమవుతాయి?
జలములు రాళ్లను అరగదీయును.
జలములు రాళ్లను అరగదీయును.
అరగదీయును.
అరిగిపోతాయి, ఊడిపోతాయి, కరిగిపోతాయి, పడిపోతాయి. బైబిల్లో ఉందా? మీలో ఉన్న రాళ్లకు నీళ్లు అవసరమని ఇప్పుడు వైద్యశాస్త్రం చెప్పింది. ఈ మధ్యకాలమే కదండి చెప్పిందంతా. కానీ మీరు తప్పుగా తినే ఆహార పదార్థాలు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోకుండా పాడు చేసుకునే ఆహార పదార్థాలు ఎక్కువగా తినటం వలన రాళ్ళు తయారవుతాయి. వాటి వలన ఎంతో భయంకరమైన పెయిన్, బాధ అనుభవిస్తారు మీరు. అలా రాకుండా ఉండడానికి ప్రతిరోజు మీలో ప్రతి ఒక్కరూ మూడు లీటర్ల నీళ్లు తాగాలి. మూడు లీటర్ల నీళ్లు, మూడు తక్కువ కాకుండా. ఇలా నీళ్లు దగ్గర పెట్టేస్తారు, మీకు రాళ్ళు పుడతాయి. మరిక తక్కువ నీళ్లు తీసుకునే వాళ్ళకి రాళ్ళు తప్పనిసరిగా వస్తాయి. ఇప్పుడు తెలియదు మీకు అది. అది పెద్దదవుతుంటే, అవి ఏర్పడుతుంటే అప్పుడు నీకు వెనకాతల్లా చెయ్యి వేసుకుని నొప్పి నొప్పి వచ్చేస్తుంది అనుకుంటావు. అది నడువు నొప్పి అనుకుంటావు నువ్వు. నడువు నొప్పి కాదు అది, ఆ నడువు నొప్పి ఉంటుంది. నీలో కిడ్నీలో రాళ్ళు ఉండటం వలన ఆ నొప్పి నీకు ప్రారంభమవుతుంది. అందుకే డాక్టర్ని సంప్రదించాలి.